అధికారాన్ని అడ్డుపెట్టుకుని వివేకా హత్య కేసులో అవినాష్ రెడ్డిపై ముఖ్యమంత్రి జగనే కాపాడుతున్నారని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మండిపడ్డారు. వైఎస్సార్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచార బహిరంగ సభలో ఆమె పాల్గొన్నారు. అవినాష్ రెడ్డి అమాయకుడని రవీంద్రనాథ్ రెడ్డి, జగన్ ఇద్దరూ చెబుతున్నారని షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప స్టీల్ ప్లాంట్పై పార్లమెంట్లో అవినాష్ ఒక్కసారైనా మాట్లాడారా అని షర్మిల ప్రశ్నించారు.
అమాయకుడట, చిన్నపిల్లోడట, మాట్లాడలేడట, సాక్ష్యాలు తుడిచేస్తుంటే చూస్తూ ఊరుకుంటాడట. అమ్మా, వీళ్ళు చిన్నపిల్లలు కాదు, వీళ్ళు అమాయకులు కాదు. అన్నా, హత్య జరిగిన రోజున మాకు కూడా తెలియదు ఎవరు చంపారు. కానీ సిబిఐ వచ్చి ఎంక్వైరీ చేసి సాక్ష్యాలు ఆధారాలు అన్ని చూపుతుంది అవినాష్ రెడ్డి గారి హస్తం ఉంది అని. డబ్బులు మారాయి, 40 కోట్ల కంట మాట్లాడుకున్నారు. ఎవరి దగ్గర ఉంటుందమ్మా అంత డబ్బు? అవినాష్ రెడ్డి గారు కాకపోతే ఎవరు చంపినట్టు, ఎందుకు చంపినట్టు? 5 కోట్లు డబ్బు కూడా తీసుకున్నారు అని సిబిఐ ఆధారాలు చూపుతుంది. ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉండి కూడా 5 సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒక్క చెయ్యి కూడా పడలేదు అవినాష్ రెడ్డి గారి మీద. ఎందుకని? ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి మరీ కాపాడుతున్నారు కాబట్టి. గొడ్డలి వేట్లతో 7 సార్లు నరుకుతే వివేకానంద రెడ్డి గారి ఎముకలు బయటకు వచ్చాయి, ఆయన మెదడు బయటకు వచ్చిందట, ఇల్లంతా రక్తం అయిపోయిందట. అయినా గానీ ఆ రోజు సాక్షి టీవీలో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పారు. హార్ట్ అటాక్ నడిపేది ఎవరమ్మా? జగన్మోహన్ రెడ్డి గారి భార్య. మరి ఎందుకలా చెప్పారు అని ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పారా? చెప్పలేదు.
ప్రజల చేతికి మట్టి చెంబు ఇచ్చిన జగన్ వెండి చెంబు లాక్కున్నారని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. కడప యోగివేమన విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ఉపాధి హామీ కూలీలతో షర్మిల మాట్లాడారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పలుగుపట్టి మట్టి తవ్వారు. ఉపాధి హామీ కూలీలకు ప్రభుత్వం సరైన వసతులు కల్పించడం లేదని షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. రోజంతా కష్టపడితే 200 కంటే ఎక్కువ డబ్బులు ఇవ్వడం లేదని మండిపడ్డారు.
మీకు ఇచ్చేది 100 రూపాయలు, మీ దగ్గర తీసుకుంటున్నది 1000 రూపాయలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, నేను బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా, మీకు డబ్బులు వేస్తున్నా, డబ్బులు వేస్తున్నా అని. వచ్చేస్తున్నాయా తల్లి? ఆ డబ్బులన్నీ వచ్చేసి మీరు కూడబెట్టుకుని మీ బ్యాంకులలో జమ చేసుకుని బంగారు కొనుక్కుంటున్నారా లేదా? ఏది ఎవరు వేసుకోలేదు బంగారు, దాచి పెట్టుకున్నారా? ఉన్న బంగారు అమ్ముకుంటున్నారు. మీ చేతికేమో మట్టి చెంబిస్తున్నారు, మీ దగ్గర నుంచి వెండి చెంబు తీసుకుంటున్నారు. అమ్మా, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల కోసం ఆలోచించని ప్రభుత్వాలకి మీరు ఓట్లు వేయాల్సిన అవసరం లేదు.